నమస్తే, welcome to Aadhan. నేను మురళి. congress party తెలంగాణలో అధికారాన్ని చేపట్టి 10 నెలలు పూర్తవుతుంది. మరి 10 నెలల్లో చేసినటువంటి కార్యక్రమాలు కావచ్చు, ఇప్పటివరకు ప్రభుత్వ పరిపాలనలో బిజీగా ఉన్నామని చెప్తున్నటువంటి పరిస్థితి. కానీ ఆశావహులు చాలామంది ఉన్నారు. అంటే మంత్రివర్గ విస్తరణ నేపథ్యంలో ఆశావహులు అందరూ కూడా సీనియర్ నేతలు కావచ్చు, లేకపోతే అసెంబ్లీ ఎన్నికల్లో లేకపోతే పార్లమెంట్ ఎన్నికల్లో సీట్లు ఆశించి భంగపడ్డటువంటి సీనియర్లు కావచ్చు. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీలో వర్గాలుగా ఉన్నటువంటి పరిస్థితి. కాంగ్రెస్, మన కాంగ్రెస్, తెలుగుదేశం కాంగ్రెస్ అని 3 వర్గాలుగా ఉన్నాయని కూడా చాలా వరకు చర్చ జరుగుతూ ఉంటుంది. ఎవరి వర్గం వారిదే, ఎవరి వర్గానికి సంబంధించి వారు పైరవీలు చేసుకుంటూ ఉంటారనేటువంటి మాట. కాంగ్రెస్ పార్టీలో ముందు నుంచి కూడా స్వేచ్ఛ ఎక్కువగా ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా అధిష్టానానికి నేరుగా వెళ్ళి మాట్లాడుకొని వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలు కావచ్చు, వారికి ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు కావచ్చు, అన్నింటినీ కూడా నివేదించి మాకు ప్రాధాన్యత లేదు అని కానీ, లేకపోతే మాకు సరైనటువంటి పదవి దక్కట్లేదు, ఎన్నో ఏళ్లుగా మేము కాంగ్రెస్ పార్టీలో ఉంటున్నాం కానీ ఇప్పటి వరకు కూడా సరైనటువంటి పదవి లేదు అనేటువంటి మాట. కాంగ్రెస్ పార్టీలో అసలైనటువంటి కార్యకర్తలకి, కష్టపడ్డటువంటి కార్యకర్తలకి పదవులు దక్కుతాయి అనేదానికి నేనే ఉదాహరణ అని పిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ అయితే చెప్పారు. తెలంగాణ కాంగ్రెస్లో ముఖ్యంగా పిసిసి చీఫ్ పదవి ఎంపికకి సంబంధించి ప్రక్రియ చాలా చాలా రోజులు కూడా గడిచినటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పిసిసి చీఫ్గా ఉన్నటువంటి సమయంలో ఆయన ముఖ్యమంత్రి అయ్యారు. రెండు విధాల పార్టీ కార్యక్రమాలు, ప్రభుత్వ కార్యక్రమాలు బ్యాలెన్స్ చేయలేక కొంత సతమతమవుతున్నా అనేటువంటి మాట కూడా చెప్పారు. ఈ నేపథ్యంలో పిసిసి చీఫ్ ఎన్నికకి అంత సమయం తీసుకుంటే మంత్రివర్గ విస్తరణకి ఎంత సమయం తీసుకుంటారనేటువంటి చర్చ జోరుగా జరిగింది. సీనియర్ నేతల్లో ముఖ్యంగా చాలా వరకు అసంతృప్తి ఉంది. ఎందుకు ఇంత డిలే అవుతోంది, 10 నెలల కాలం కదా, 10 సంవత్సరాల పాటు దూరంగా, అధికారానికి దూరంగా ఉన్నటువంటి మేము ఇప్పుడు సీనియర్లుగా ఉన్నాము, ఎమ్మెల్యేలుగా ఎన్నికయ్యాము, మంత్రివర్గంలో మాకు చోటు దక్కదా? మొత్తం 18కి సంబంధించి 12 వరకు అయితే మంత్రివర్గం క్లియర్ కట్గా ఉంది. ఇంకా 6 వరకు ఖాళీలు ఉన్నాయి. ఈ 6 ఖాళీలకు సంబంధించి ఎంతమంది ఆశాబహులు ఉన్నారు అని అంటే దాదాపుగా 12 మందికి పైగానే. ప్రతి ఒక్కరూ కూడా వారి వారి స్థాయిలో, సరే వారి వారి ఇప్పుడు మంత్రులుగా ఉన్నటువంటి వర్గానికి సంబంధించినటువంటి వారు కావచ్చు, లేకపోతే ముందు నుంచి మేము సీనియర్ కాంగ్రెస్ నేతలం, కాంగ్రెస్ పార్టీలోనే పుట్టి కాంగ్రెస్ పార్టీలోనే పెరిగి ఇప్పటి వరకు కూడా రాజకీయ జీవితం కాంగ్రెస్ పార్టీలోనే మేము కంటిన్యూ చేస్తున్నాం, మేము బయటికి వెళ్ళి మళ్ళీ లోపలికి వచ్చిన వాళ్ళం కాదు, అయినా కానీ పార్టీలో ఎందుకు గుర్తింపు దక్కట్లేదు, గౌరవం దక్కట్లేదని బాహాటంగా బయటకు వచ్చి వాపోతున్నటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. అలాంటి వారిలో కొంతమంది అంటే బోధన ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి, అలాగే మక్తల్ నుంచి వాకిటి శ్రీహరి ముదిరాజ్, అలాగే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, ముఖ్యంగా చెప్పుకోవచ్చు వారు అన్నదమ్ములు ఇద్దరూ కూడా ఎమ్మెల్యేలు, అలాగే ఎంపీగా రాజగోపాల్ రెడ్డి ఎమ్మెల్సీగా కూడా చేసినటువంటి అనుభవం ఉంది. సీనియర్ రాజకీయ నేతని ఈసారి నాకు డెఫినెట్గా మంత్రివర్గంలో చోటు దక్కుతుందని వారి స్థాయిలో వారు కూడా పైరవీలు చేసుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. అలాగే ప్రేమ్ సాగర్, గడ్డం వివేక్, ఎమ్మెల్సీ అమీర్ అలీ ఖాన్, అలాగే మధుయాష్కి కూడా కాంగ్రెస్ సీనియర్ నేత, దాదాపు 10 ఏళ్లుగా కాంగ్రెస్ పార్టీలో ఉంటూ అధికార పార్టీ, అప్పట్లో అధికారంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ మీద ఏ స్థాయిలో నేను పోరాడాను, ఏ స్థాయిలో నేను ఫైట్ చేశాను, ఎక్కడా కూడా అసంతృప్తి వ్యక్తం చేయకుండా నేను నా పని కాంగ్రెస్ పార్టీలో కార్యకర్తలందరినీ కలుపుకొని పోతూ నేను పద్ధతిగా చేసుకుంటూ పోయాను, నన్ను పరిగణలోకి తీసుకోండి అనేటువంటి మాట కూడా చెప్తున్నారు. బాలు నాయక్, రామచంద్ర నాయక్, మల్రెడ్డి రంగారెడ్డి, దానం నాగేందర్. దాదాపుగా అయితే ఇతర పార్టీల్లోంచి వచ్చినటువంటి వారికైతే మంత్రివర్గంలో స్థానం లేదు అని అయితే కంప్లీట్గా తేల్చేసినటువంటి పరిస్థితి ఉంది. మరి వారు కూడా దానం నాగేందర్ ఇంతకుముందు కాంగ్రెస్ పార్టీలో ఉండి మంత్రిగా చేసినటువంటి పరిస్థితి, గత పదేళ్లలో గత 2 సార్లు బీఆర్ఎస్ అధికారంలో ఉన్నటువంటి సమయంలో కూడా వారు ఎమ్మెల్యేగా ఉన్నారు. కానీ మంత్రివర్గంలో ఎందుకో కేసీఆర్ పరిగణలోకి తీసుకోలేదు. ఈసారి నేను ఎందుకు మంత్రివర్గంలో ఉండకూడదు, నాకు ఆ అర్హత లేదా, ఆ హక్కు లేదా, కాంగ్రెస్ పార్టీలో నేను గతంలో చేసినటువంటి సేవలు కావచ్చు, నేను మంత్రిగా అందించినటువంటి సేవల్ని పరిగణలోకి తీసుకునైనా సరే నాకు ఆ స్థాయిలో అనుభవం ఉంది కాబట్టి నాకు మంత్రివర్గంలో స్థానం కల్పిస్తే బాగుంటుంది అనేటువంటి మాట. కాంగ్రెస్ పార్టీలో దాదాపుగా మాట్లాడే స్వేచ్ఛ, భావ ప్రకటన స్వేచ్ఛ, మనం నేరుగా కూడా కేంద్ర నాయకత్వంతో వెళ్ళి, అంటే ఏ పార్టీలో కూడా అధినాయకత్వంతో, ప్రాంతీయ పార్టీలు కావచ్చు లేకపోతే ఇతర జాతీయ పార్టీలు కావచ్చు, నేరుగా వెళ్ళి అధినాయకత్వంతో ఇది పరిస్థితి అని చెప్పుకునేటువంటి సిచ్యువేషన్స్ ఉండవు. కానీ కాంగ్రెస్ పార్టీలో వారు చెప్తున్నట్టుగా కాంగ్రెస్ పార్టీలో మాకు పూర్తి స్థాయి స్వేచ్ఛ ఉంది, అధిష్టానంతో మేము నేరుగా చెప్పగలం, ఇక్కడ ఉన్నటువంటి వర్గ విభేదాలు, అలాగే ఎవరి వర్గాన్ని వారు ప్రోత్సహించుకుంటున్నటువంటి విధానంలో అసలైనటువంటి కాంగ్రెస్ నేతలుగా ఉన్నటువంటి మేము చాలా ఇబ్బందులు పడుతున్నాము, నామినేటెడ్ పదవులు దక్కడం లేదు, మంత్రివర్గంలో చోటు దక్కట్లేదు, ఎమ్మెల్యే సీట్ ఆశించాం అది దక్కట్లేదు, ఇతరత్ర. అలాగే మైనారిటీ నేతలకు సంబంధించి కూడా ఇటీవల వచ్చినటువంటి ఎమ్మెల్సీ అమీర్ అలీ ఖాన్, సో ఆయనకు కూడా మంత్రివర్గంలో స్థానం చోటు దక్కుతుంది అనేటువంటి మాట కూడా చెప్తూ ఉన్నారు. అలాగే ఫిరోజ్ ఖాన్కు సంబంధించి మైనారిటీ నేతల్లో కాంగ్రెస్ పార్టీకి సంబంధించి దమ్మున్న నేతగా కూడా చెప్తూ ఉంటారు కాంగ్రెస్ పార్టీలో. దీనికి సంబంధించి చాలా రోజులుగా బీఆర్ఎస్ పైన ఆయన వైఖరి కావచ్చు, లేకపోతే మైనారిటీ నేతల్ని కలుపుకొని పోయి కాంగ్రెస్ పార్టీలో ఒక బలమైనటువంటి నేతగా ఎదగడం కావచ్చు, లేకపోతే ఇతరత్ర వారు సీట్ ఆశించి భంగపట్టం కావచ్చు, ఇవన్నీ నేపథ్యంలో కూడా అధిష్టానం దృష్టిలో క్లియర్ కట్గా పడ్డారు ఆయన. సో మైనారిటీ వర్గాల్లో మనం ఏ విధంగా ఉండాలి, గతంలో రాజశేఖర రెడ్డి ప్రభుత్వంలో కావచ్చు, లేకపోతే కిరణ్ కుమార్ రెడ్డి మంత్రివర్గంలో, రోసే మంత్రివర్గంలో అప్పుడు కూడా మైనారిటీలకి ఏ విధంగా స్థానం దక్కింది, ఇప్పుడు చోటు దక్కట్లేదని వాపోతున్నటువంటి పరిస్థితుల్లో మైనారిటీలకు ప్రాధాన్యత ఇవ్వాలి అని చెప్పినటువంటి పరిస్థితుల్లో ఎమ్మెల్సీ అమీర్ అలీ ఖాన్ ఎమ్మెల్సీగా అతనికి ఛాన్స్ ఇచ్చినటువంటి పరిస్థితి అయితే ఉంది. బట్ ఫిరోజ్ ఖాన్కి నామినేటెడ్ పదవి ఇచ్చి మంత్రివర్గంలోకి తీసుకోవాలి అనేటువంటి ఇదైతే ఎక్కువగా మైనారిటీ నేతల్లో వారు ఎక్కువగా చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది, అధినాయకత్వంతో కావచ్చు లేకపోతే రాష్ట్ర నాయకత్వంతో కావచ్చు. మరి ఉన్నటువంటి 6 మంత్రి పదవులు, ఖాళీగా ఉన్నటువంటి 6 మంత్రి పదవుల్లో 12 మందికి పైగా వారిలో సీనియర్లు ఉన్నారు. అధిష్టానం నుంచి, కేంద్ర నాయకత్వం నుంచి హామీ తీసుకొని సైలెంట్గా ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. ఎస్, మాకు అధిష్టానం నుంచి పక్కాగా హామీ ఉంది, అసెంబ్లీ ఎన్నికల్లో కావచ్చు లేకపోతే లోక్సభ ఎన్నికల్లో కావచ్చు టికెట్ ఆశించి భంగపడ్డాం, లేదా అసెంబ్లీ ఎన్నికల్లో గెలిచాం, ఎప్పటి నుంచో కూడా సీనియర్లుగా ఉన్నాం. ఉమ్మడి జిల్లాల్లో కూడా ఉమ్మడి నిజామాబాద్ జిల్లా కావచ్చు లేకపోతే ఇతరత్ర కావచ్చు, అక్కడ కూడా అన్యాయం జరిగింది అనేటువంటి దాంట్లో సుదర్శన్ రెడ్డి పేరు ప్రధానంగా వినిపిస్తుంది. ఇటు ఉమ్మడి ఖమ్మం జిల్లా, ఉమ్మడి నల్గొండ జిల్లాల్లో ఎక్కువగా మంత్రి పదవులు ఉన్నాయి కాబట్టి ఆ నియోజకవర్గాల్ని మినహాయించి మిగతా దానికి సంబంధించి తెలంగాణ వ్యాప్తంగా మీరు తీసుకోవాలి అనేటువంటి మాట. హైదరాబాద్ లోకల్లో కూడా ఎక్కువగా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఉన్నారు, కానీ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఎవరు కూడా గెలిచినటువంటి పరిస్థితి లేదు. కానీ పార్టీ మారి వచ్చినటువంటి వారికి గ్రేటర్ చాయిస్లో, గ్రేటర్ పరిధిలో మమ్మల్ని మంత్రులుగా చేయండి అని దానం నాగేందర్ ప్రధానంగా చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరి ఏ ఏ అంశాల్ని పరిగణలోకి తీసుకుంటుంది? నేతల అభిప్రాయాల్ని పరిగణలోకి తీసుకుంటుందా? సీనియర్లను పరిగణలోకి తీసుకుంటుందా? లేకపోతే ఎస్ మేము హామీ ఇచ్చాం, మీరు కొంతకాలం ఆగండి అని కానీ, లేకపోతే అధిష్టానం మీద మీకు నమ్మకం ఉంది కదా మరికొంతకాలం వేచి చూడండి అని కానీ, లేకపోతే ఎటువంటి స్పష్టతనిస్తుంది? రాహుల్ గాంధీ అయితే ప్రస్తుతానికి భారతదేశంలో లేరు, వారు విదేశీ టూర్లో ఉన్నారు. వారు విదేశాల నుంచి భారత్కు రాగానే ఇమ్మీడియట్గా కూడా ఢిల్లీకి రేవంత్ రెడ్డిని పిలిపించుకొని ఈ మంత్రివర్గ కూర్పుకు సంబంధించి పర్టికులర్గా రాష్ట్రంలో చోటు చేసుకుంటున్నటువంటి పరిణామాలు వీటన్నిటి మీద చర్చించి అసంతృప్తులు ఎవరూ కూడా, సో ఇటీవల కాంగ్రెస్ పార్టీలో చర్చ కూడా జోరుగా జరుగుతోంది. ఇన్ని రకాలైనటువంటి భయాలు వెంటాడుతున్నాయి, హైడ్రా రూపంలో కావచ్చు, ఇతరత్ర వీటి విషయంలో కావచ్చు. వచ్చినటువంటి ఎమ్మెల్యేలు ఏమన్నా వెనక్కిపోతారా? వాళ్ళలో ఎవరికో ఒకళ్ళకి మంత్రి పదవి ఇస్తే వచ్చిన పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలు కూడా స్టాండర్డ్గా ఉంటారు కదా, మన దగ్గరే ఉంటారు కదా అనేటువంటి మరొక కోణంలో కూడా ఆలోచిస్తూ ఉన్నారు. ఈ విధంగా ఆలోచిస్తే మంత్రి పదవులు దక్కుతాయి అనేటువంటి వారిలో దానం నాగేందర్ పేరు ప్రధానంగా అయితే వినిపిస్తుంది. బట్ వారికి ఇస్తే మాత్రం అసలైనటువంటి కాంగ్రెస్ నేతలకి 10 సంవత్సరాలుగా అధికారం లేకపోయినా కానీ పార్టీని పటిష్టపరచడంలో కేసుల్ని కూడా ఎదుర్కొని ఎన్నో రకాల కష్ట నష్టాలని ఆర్థికంగా, రాజకీయంగా, భౌతికంగా కూడా ఎదుర్కొని పోరాడినటువంటి మాకైతే డెఫినెట్గా అన్యాయం జరుగుతుంది, మీరు సరైనటువంటి నిర్ణయం తీసుకోండి అనేది చెప్తున్నారు. బట్ మంత్రివర్గ కూర్పు మాత్రం దసరా లోపే, మిగతా ఉన్నటువంటి 6 మంత్రి పదవులు దసరా లోపే ఫైనల్ అవుతాయనేటువంటి వార్త అయితే congress party నుంచి అంతర్గతంగా నేతలైతే చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది.